ఇదెవరో కొత్త బండిరా బాబు, రయ్యమని గుద్దుకుంటూ చేతను. పిల్లని భావనిస్తావా కంటి సోపుతోనే సప్పరిస్తాను.
అది క్లీన్ చేయి, గడ్డి తీయరా.
పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
సో అట్లా ఇర్ఫాన్ వాడు చూడు. మా మమ్మీ, మా డాడీ, మా అత్త. నాకు ఇప్పుడు దాకా ఏం చేయలేరా, నీకు ఒకటి అడుగుతున్నా, ఆమె ఎంటికలు తీసి ఊపిరా.
ఏ అన్నా నిజంగా తీస్తాడేనా? ఏ ఊరుకో అన్నా.
నన్ను కాపాడండి ప్లీజ్, నన్ను కాపాడండి ప్లీజ్. గుర్రం ఎక్కుతానంటాడే పిల్లడు, గుర్రం ఎక్కుతా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి
నన్ను పాడలో
ఎందుకు ఖరాబ్ చేస్తున్నారు? కానీ ఈసారి నా బర్త్డే చేసుకుంటే, ఎందుకంటే అందరి దగ్గర నుంచి ఎవరెవరు ఏమేమి గిఫ్ట్లు ఇస్తారు.
సో గైస్ మన ఇమ్రాన్ భాయ్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిచిండు బాయ్ కాదు. అరే ఇమ్రాన్, అరే ఆగురు, ఎందుకంటారా అనుకుంటారా? ఆయన కొంటారా జాగలు? నేను కొనొద్దా? అయ్యా లోపల పెద్ద జాగ జరుగురి. సేమ్ గైస్ ట్రెండింగ్ చూపిస్తా.
అది జాగా కాదురా,
అరే ఇల్లే అన్న, జాగలే ఇల్లు కట్టించిన. సేమ్ యాష్ ఇదైతే ఎట్లుందో లోపల కూడా అదే దింపిపించిన అనమాట.
నువ్వు కట్టించిన వారా?
అరే నువ్వు,
అరే నేనే.
అరే నిజం చెప్పరా.
అరే
అన్ని మళ్ళీ ఆడి వెనక
అరే కావాలంటే పోయి ఇమ్రాన్ గారిని అడుక్కో.
అయితే కొన్నాడు, అయితే కొన్నాడు.
అయ్యా ఏమైంది?
అయితే కొన్నాల్సింది అంటున్నా.
మీ ఇమ్రాన్ కే భయపడాను, నీకు భయపడాను అసలు అర్థమైందా? అన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు షామానా, కొట్లాడతావా?
అరే ఇది అంతా కాదురా, ఫస్ట్ అదే చెప్తున్నా,
నువ్వు నాకు సరిపోవు. నీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా అయిపోతారు, అర్థమైందా?
ఎగ్జాంపుల్ నీ మొఖం చూస్తాను నవ్వు వస్తాను నాకు. సపోజ్ అరే నువ్వు సామానాన్ని గమనించిరా?
ఏమైందిరా ఇప్పుడు?
నువ్వు కూడా గమనించినావు కదా సామాన్య. సపోజ్ ఎవరైనా ఇక ఎవరైనా చెప్తున్నా నార్మల్గా పోరి పోయింది అని గడ్లేస్తాడు తెలుసా?
మంచిగా ఉంది, బాగుంది. మంచిగా చెప్పినవురా భయ్.
మళ్ళీ నువ్వు ఎట్లా చేస్తావురా?
ఆడి మొత్తం తిరుగుతాడు ఉల్టా.
ఎవరైనా
అట్లా చెప్పాలి.
ఏ అంత కాదరా, మామూలు కొడతా ఇప్పుడు చూస్తా. ఇమ్రాన్ కొట్టాలా?
ఇవన్నీ
కొట్టాలా?
ఇవన్నీ మాటలే, ఇవన్నీ మాటలే.
మాట ఇప్పుడు మాట్లాడడం కాదు, ముందు పోయినాక మాట చేయాలి, ఏదో చూద్దాం.
జాగేనా కొనేసిన అంటే పది ఎకరాలు నేనే కొనేసిన మొత్తం.
పది ఎకరాలా?
అవు మరి.
అరే
బాబాయ్ కొనేసినా బాబాయ్.
అరే నువ్వు కొన్నావారా? ఫస్ట్ ఇల్లే చూపిరా నాయన, అదేదో చూపిస్తావు బయట.
అది కనిపించదు మొత్తం.
ఇల్లు కావాలా చెప్తున్నా.
ఓకే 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 ఓకే.
లేదనుకో వీణేం చేస్తాం మనం.
రైట్.
నన్ను వదిలేసి అడిగిపోతురు.
ఇదెవరో కొత్త బండిరా బాబు, రయ్యమని గుద్దుకుంటూ చేతను. పిల్లని భావనిస్తావా కంటి సోపుతోనే సప్పరిస్తాను.
తమ్ముడు అంటున్నా. అక్క ఇట్రా, మీ ఇప్పుడు జిడ్డు జిడ్డు మీ బావని కొడుతున్నా ఇప్పుడు నేను.
అక్కనా? ఏం చేస్తావు తమ్ముడు?
చూస్తావా మీ మీ బావని ఉతికారేసి ఇప్పుడు. అరే చూపిస్తానే.
మా బావ కష్టపడి కొన్నాడు రా, నీకేం తెలుసు?
అది క్లీన్ చేయరా రే, అది క్లీన్ చేయి, గడ్డి తీయరా.
పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
వీళ్ళంతా నిన్ను వీళ్ళంతా తిడతారు నిన్ను.
ఏంది?
ఎవరు రే, ఎవరు తిట్టిర్రా? ఏం మాట్లాడుతున్నావు?
తిడతారు నిన్ను వీళ్ళంతా. ఇగో వీళ్ళంతా జిగురు,
అన్నా,
నేనా?
విజయాన్న,
ఉరికించి ఉరికించి కొడతా అని చెప్పినాడు.
తిడుతురా వీళ్ళంతా వెనకాల. అరే తిడుతురా వీళ్ళంతా.
తిడుతుర్రా చెప్పు.
తీసుకొచ్చిండు.
మనం మొత్తం అంటే
నేను పనోని అవు. సో గైస్ నేను పనోని, నా జాగా వీని జాగా ఒక్కటే కదా. సో గైస్ దా ఇటు వచ్చారు వీళ్ళంతా ముఖాలు ఏమో అయిపోతా. సో గైస్ మీ అందరికి ఇవాళ ఫంక్షన్ అన్నమాట. సో మన ఫామ్ హౌస్ ఓపెనింగ్ అన్నమాట ఈ రోజు అయితే. సో అట్లా అని చెప్పి వీళ్ళందరూ వచ్చారు. సో మనం ఎప్పుడు ఈడ ఏం చేసినా శుభకార్యం. గైస్ ఈడ చూస్తే అందరు వచ్చారు అనమాట. సో ఆడ చూపి ఒకసారి మన లొకేషన్ చూపి.
సో గైస్ ఇక్కడ చూస్తే అందరు ఇగో కేపీనా కేపీనా హాయ్ చెప్పు. చాలా రోజుల తర్వాత వచ్చినావు, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చేపలు చేపలు కేపనా చేపలు చేపలు కేపనా
కేపనా ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
ఏం రా జామకాయలు జామకాయలు అన్నట్టు చేపలు చేపలు ఇదంతా
ఆ? ఎట్లా? ఆ? ఆ, ఇదంతా మనది మన మనది కాదు, మనది కాదు, ఒకటే.
మనం కూడా మనం కూడా
సో గైస్, ఆ, అది ఇంకా ఇది అన్నమాట. సో, ఆ,
మనం కూడా కొనాలి ఇక్కడ మన ఇద్దరికి ఒక ప్లేస్.
పక్కన తీసుకుందాం.
నేను ఒక అయ్యా కేపానా కేపానా ఇయ్యో, ఇది చూడు చూడు చేతులు.
ఇది చూడు, చేతులు చూడు.
మేమిద్దరం డార్లింగ్స్ లవర్స్ మేము. మీకు ఓకేనా?
సో గైస్ అందరైతే వచ్చిరనమాట. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ప్రెసెంట్ అయితే మన ఫామ్ హౌస్ మీ అందరికి చూపించిన. సో ఇలా గృహ ప్రవేశం అనమాట. సో అట్లా ఇర్ఫాన్ వాడు చూడు రా మామా. ఏయ్, అగో, అగో.
ఉఠా కే మార్ బ్యాండ్ బాజా.
ఏయ్, ఎట్లా అనిపిస్తుంది కొత్త ఇల్లు ఎట్లుంది? ఆ ఏమంటావు మన సబ్స్క్రైబర్స్ కి? ఆ ఓరోరు కొట్లాట అయిందంట ఇక్కడ. ఓరోరు ఓరోరుకి అయింది కొట్లాట. ఓవన్కి? ఆ, గంగు కట్టప్ప ఆడైంది, ఒక గంగువాడు ఆడున్నాడు. వాడు కట్టప్ప కొట్లాడు కూడా అట్లాంటి వీడియోలు వస్తలేడు. కట్టప్ప లోపల ఉన్నాడు. సో గైస్ ఇగో మా అక్క వాళ్ళ కొడుకు అనమాట. హాయ్ బోలో.
అజం.
హాయ్. సో వాని బెస్ట్ ఫ్రెండ్, నీ బెస్ట్ ఫ్రెండా? ఎవరు నీ బెస్ట్ ఫ్రెండ్? ఈయన నీ బెస్ట్ ఫ్రెండ్. సో గైస్ వీళ్ళది అట్లా అనమాట. సో మన బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఇక మనకు లేని ఆ, లోటు అన్ని వీళ్ళే తీరుస్తారనమాట.
ఈ జంతువుకి ఇంకేమన్నా
ఈ జంతువుకి ఏంటంటే ఎంటికలు పోతే వస్తాయి అనమాట. అటు అటు ఈ జంతువుకి ఏంటంటే ఈ- ఈ జంతువుకి ఏముందంటే ఏడ మనము పెట్టినా అని ఆడ అతుకుంటది అనమాట. సో మీరు చూడొచ్చు. సో గైస్ ఈ జంతువుకి అద్భుతం ఏంటంటే ఎంటికలు కూడా వస్తాయి అన్న.
అన్నం పెడతా.
అరే తీ ఎంటికలు తీ.
వద్దు వద్దు ప్లీజ్ ప్లీజ్.
తా, తా.
అబ్బా ప్లీజ్ ప్లీజ్ నాకు అవన్నీ ఏముండవు.
లేపు, లేపు అన్న.
ఏయ్, ఏయ్, బాబు, వద్దు, వద్దు. ఏయ్, నన్ను ఎత్తందుకురా.
అరే ఇగో, ఇగో. లేపు, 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 లేపు.
ఏయ్, నిజంగా ఊడిపోయింది, ఊడిపోయింది వెంటనే.
కష్టపడి డబుల్ టైప్ పెట్టి పెట్టినా.
అయ్యా అయ్యా చిన్న కొట్టుకున్నా.
అయ్యా.
చూసిరా జంతువు చూడుర్రి, జంతువు చూడుర్రి, ఇగో రూపం మారుతుంది, రూపం మారుతుంది. ఈ జంతువుకి కలర్ కూడా చేంజ్ అవుతుంది, ముఖానికి నీళ్ళు కొట్టాలి.
పట్టుకోదా, నేను నా ఎత్తు అడగొట్టుకుంటా.
ఆపినా పట్టుకో.
సో గాయ్స్ ఈ జంతువుకి కలర్ కూడా పోతుంది అనమాట.
అన్న వద్దు
ఇగో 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 జిగిరావు
ఉసరి వెళ్ళది, ఉసరి వెళ్ళి.
జిగిరావు,
ప్లీజ్, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి ప్లీజ్, నన్ను కాపాడండి ప్లీజ్,
గుర్రమెక్కుతానంటాడే పిల్లడు, గుర్రమెక్కు.
నన్ను కాపాడండి, మీరే కాపాడాలి ప్లీజ్. మీతో నేను కార్లో వచ్చేస్తా, తీసుకెళ్ళండి.
ఏమి ఇమ్రాన్ భాయ్ నువ్వు ఇట్లా తయారేమో.
అన్న మీ ఇంట్లో కూర్చొని వీడియో నాలుగైదు సార్. మన ఫామ్ హౌస్ ఓపెనింగ్ అనమాట, అంటే గృహప్రవేశం అంటారు కదా, సో అట్లా మా దాంట్లో ఫాతియా అంటారు. సో అది చేపిస్తున్నాం అనమాట. సో అట్లా అని చెప్పి అందరు వచ్చి వీడికి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే లోపల ఏమేమి చేయించినాం అందరు కేపీ అన్న అందరు టీంతో సహా అందరు వచ్చారు. మీ అందరు తీసుకో చూపించా. మా మమ్మీ, మా డాడీ, మా అత్త. సో మా అత్త చాలా మంచిది అనమాట. సో మీ అందరికి చెప్పాలా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ జల్దీ చెప్పేసింది మంచిదనంగా. సో ఆల్మోస్ట్ మా మా వాళ్ళదంతా విజయవాడ అనమాట. సో మమ్మీ సైడ్ వాళ్ళు, మా డాడీ ఇక్కడ, మా మమ్మీ వాళ్ళ సైడ్ అందరు విజయవాడ. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ జంతువు మీరు చూడొచ్చు. సో మీ అందరికి ఇంటీరియర్ చూపించలే రాత్రిపూట ఎట్లుంటది ఏందనేది. ఇర్ఫాన్ ఇల్లు చూపి, మా ఇల్లు చూపి అని చూపిస్తా గాయస్ రండి.
మా ఇల్లు చూపిస్తా గాయ్స్ రండి. ఇది హాల్, ఇంకో రూమ్ చూపిస్తారా?
సో హాల్ అంట, వాడు ఇల్లు చూపిస్తాడంట బొర్రి, ఆ పోతే చూపిస్తాడు. ఇది బెడ్రూమ్ అనమాట. సో సాపా ఇవన్నీ, టీవీ అయితే మొన్ననే పెట్టించినాం ఇక్కడ. సో టీవీ పెట్టించినాం అండ్ దాంతోపాటు మనం బిర్యానీ అనమాట. సో బిర్యానీ అయితే తినిపించినాం. అట్లానే పాపడి గిపడి అన్ని, సో వైట్ రైస్.
ఓకే,
అరే స్వీట్ చేయాలి కటపా ఏం చేసి.
స్వీట్ ఉంది కదా.
సో గైస్ సేమియా సేమియా కూడా చేసినాం అనమాట.
సోమియా సోమియా
సోమియా కాదరా సేమియా, సోమియా పూరీలతో మాట్లాడి మాట్లాడి సోమియా అంటున్నాం.
చేసిరా వేడి చేసి పెట్టావారా అందరికి? సో గైస్ ఇక్కడ చూస్తే మా సార్ అయితే వండుకున్నా అనమాట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి, సిగ్గులేదు, హాయ్ చెప్పు. పెద్ద జంతువు ఇది, ఇది మీరు చూస్తే షాక్ అవుతారు. సో గైస్ ఇక్కడ చూస్తే మన మన తొండ అనమాట, తొండ మన హోమ్ టూర్ ఇది అనమాట. సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ వస్తే ఈడ ఇగో గంగు ఉన్నాడు. కేపీనా హాయ్ చెప్పు, కొంచెం మాట్లాడానా? ఎట్లా అనిపించింది ఇల్లు, ఎట్లా అనిపించింది పామ?
సూపర్ ఉందన్న, సూపర్ ఉంది.
నీ కుకింగ్ the చెప్పు, ఛానల్ the ఏముంది, ఏం కుకింగ్ లో ఏమేం చేస్తావు చెప్పు.
మొత్తం చేసిన మొత్తం తినేసాడు వీళ్ళు.
చేసింది మొత్తం తినేసిరంట. ఇది కాదన్నా వీడియోలో, వీడియోల గురించి
గిన్నెలు తోమేటారు వీడియోలోనే తిన్నారు కానీ గిన్నెలు ఎవరు తోముతారు?
గిన్నెలు టొమాటోలు ఉన్నారు, గిన్నెలు ఓవర్, ఇగో గిన్నెలు టొమాటోలు ఉన్నారు.
ఎవరు?
సో గైస్ ఇక్కడ చూస్తే, సో గైస్ నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, ఆ జిగురు వచ్చిన తర్వాత ఛానల్ కి చాలా పవర్ వచ్చింది అనమాట. సో ఆ పవర్ మీరు ఇప్పుడు కూడా టెస్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు రెండు నిమిషాల్లో, అరే అది కాదు ఇక్కడ రా నువ్వు.
దా మళ్ళీ ఉరుకుతాం దా.
సో ఈ పవర్ కి ఒక ఫ్యూజ్ ఉంటుంది అనమాట, ఆ ఫ్యూజ్ కి పెడితేనే ఆ ఫ్యూజ్ లో కరెంట్ వస్తుంది.
ఫ్యూజే లేదు.
ఆ ఫ్యూజ్ నేను పెట్టక వస్తుంది, ఆ ఫ్యూజ్ నాకు పెడతా అంటది.
సో అరే ఇప్పుడు ఇచ్చుకురా నిజంగా.
ఏ
So guys three D five D six D అన్ని ఈడు ఉంటాయి అనమాట. అరే ఇగో నాకు ఇప్పుడు దాకా ఏం చేయలేరా, నీకు ఒకటి అడుగుతున్నా, ఆమె ఎంటికలు తీసి చూపిరా.
ఏ అన్నా నిజంగా తీస్తాడేనా? ఏ ఊరుకోనా
చచ్చిపోతుందట.
ప్లీజ్, నేను ఊరేసుకొని చచ్చిపోతా
ఊరేసుకొని చచ్చిపోతా. టాటోలు కాదు, టాటోలా ఏది చూపి, టాటో
కాళ్ళకి చూపి ఒక్కసారి.
ప్లీజ్. అంగు నీ కాలు మొక్కు, నీ కాలు మొక్కు ప్లీజ్ మంగు
ఎందుకు ఇట్లా తెలుసు అందరికి.
ఏ తీ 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 నువ్వు తీ, గుంజురా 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 గుంజురా.
ఏ ప్రేమతో తీస్తే అన్న ప్లీజ్ అన్న. నేను ముద్దు పెడతా, మూతికి ముద్దు పెడతా, లిప్ లాక్ చేస్తా నీకు.
ఏ తీ తీ
అంటే ఎన్ని గురి అడిగి ఉంది ఆ విగ్గు తీయకుండా ఆన్ కావాలంట.
ఇంకి ఇంకి
ఏ ఇర్ఫాన్, ఏ ఇర్ఫాన్ అంత పని ఆల్రెడీ మేరా డ్రెస్ ఫాడ్ దియా జీ, చింపేసిరు డ్రెస్. నాకు ఎవ్వరు ఏం కొనిపించారు ఈడ.
నాకు కొనిపిరు కొనిపిరు ఇక్కడ నన్ను
నువ్వు కొనిపిస్తావు కొనిపివా డ్రెస్?
వీడియోలో చెప్పు, ఎట్లా చేస్తుంది చెప్పు.
జిగురు పిన్ని డ్రెస్, జిగురు పిన్ని డ్రెస్ కొనిమని చెప్పు.
ఇర్ఫాన్ తుమా చెడ్డి దేదో రే.
సో గైస్ చూస్తురా, సో ఫైనల్లీ ఇప్పుడైతే మీకు మంచి డాన్స్ అనేది మీ అందరి ముందర చూపిస్తా.
బెల్లి డాన్స్ చెయ్యనా?
ఏ ఇప్పుడు ఎంటికలు కొంటున్నా, ఎంటికలు ఈమె మెంటల్ డాన్స్ ఆడతా చూడుర్రి.
చేస్తా.
Oh my God, daddy, just don't be my baddie.
ఏం మాట్లాడుతున్నావు?
అంటే ఎందుకు కొడుతున్నావు దిగురుని?
కైకుమారే
లవ్ చేసుకుంటారంట, లవ్ వాళ్ళిద్దరు.
ఆయన ఏజ్ అయిపోయింది, ఎందుకు ఈ ఏజ్ లో అంటారు?
ఏజేగా ఉండని ఒక పది నిమిషాలు.
ఏదైతే ఏమైతుంది?
ఈడ ఏజ్ తోటి పని లేదు. అరే
ఏనాడు వెళ్ళిపోయాం, మేము పోతున్నాం.
అయ్యా లేచిపోదాం కదా, లేచిపోదాం.
రైట్.
नहीं गिरते मैं उठा ले तुम्हें
అరే
देखो
Imran బయటికి పోతే ఎక్కడికైనా పోతారేమో కొడుతుంది, పక్కకుండా ఆడాడంటే హే అని అవుతుంది. మరి ఆడొచ్చుగా. అరే ఇదేనా వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తిరగాలి, తిరగాలి బయట మొత్తం తిరుగుదాం మనం మళ్ళీ వేయాలంటే.
ఎవరు? సో గైస్ ఇవాళ మళ్ళీ నేను పబ్కి పోతున్నా. ఇక్కడ ఎవరు డాన్స్ ఆడతలేరు. సో నువ్వు ఏడ పోయినా వస్తావు, నువ్వు బొదలగడ పోయినా వస్తా.
నేను వస్తా
నా పబ్లో మొత్తం
వస్తా మీతోనే వస్తా.
సో గైస్ ఇప్పుడు ఈమె ఈమె నేను ఆడోళ్ళని తీసుకోపోతే బాగుండదు. సో అట్లా అని చెప్పి మొగోళ్ళని తీసుకోపోతా, విగ్గు చూపిస్తా.
అద్దు నీకు దండం పెడతా, వద్దన్న.
అటటాకే షార్ట్ కథం. కానీ మేము పబ్లో పోయినప్పుడు ఆడోళ్ళ బాత్రూంలో పోతుంది.
చీ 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 బుల్లెమ్మ చీ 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 చీ.
అది ఎంతవరకు జాగ్రత్త ఉంటుర్రు.
చూసి కొంచెం జాగ్రత్త.
నిన్న వాళ్ళు కూడా ఆడోళ్ళు పట్టుకొని ఆడుతున్నారు, మరి మీకు అర్థమవుతుంది. మొత్తం అయిపోయినాక వచ్చి నవ్వుతుంది. వాళ్ళకి పాపం పిచ్చోళ్ళు అయిపోయారు వాళ్ళు.
ఎందుకులే ఏం పుకార్లు లేపుతున్నావు?
పుకారా ముద్దులు కూడా పెట్టిన వాళ్ళకి. అరే పెట్టలే ఎవరు వచ్చినారు అన్నా చామలా చామలా.
చూసినా, నేను చూసినా పెట్టింది.
వీళ్ళిద్దరు చేసే పనులు నా మీద నెడుతున్నారు.
ఆహా, నీకు పెట్టింది కాదు.
ఆడోళ్ళకి పెట్టింది, నాకెందుకు పెడుతుంది?
అరే అన్నది మొత్తం సూప్ అలా ఉంటే కాదు.
నువ్వే
ఇగో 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 నేను చూపిస్తా. ఇగో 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 మొత్తం ఇగో.
బ్యాండ్ మీరు చూసి షాక్ అవుతారనమాట. సో మన బ్యాండ్ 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 ఎట్లా కొడతారో సేమ్ అట్లనే కొడతారు. అది చూడరు ఇప్పుడు ఆర్కెస్ట్రా చూపిస్తా.
ఏ మీరు ఆడతలేరు, మాకు
అరే నువ్వు ఆడు ఆడతానే
కళ్ళు దాగి కళ్ళు దాగి
ఈయన చచ్చిపోయిండు.
బలరామ నరసయ్యో
ఇగో ఈయన వల్ల ఆమె వల్ల ఈయన చచ్చిపోయిండు. వాళ్ళ మమ్మీ, ఈమె మమ్మీ నేను వీళ్ళ డాడీ చచ్చిపోయిన డాడీ.
సపోర్టింగ్ రోల్.
నేను వస్తున్నా ఆడికి.
అనిల్ అనిల్ భాయ్ అనిల్
ఈ కాన్సెప్ట్ లో మొత్తం బెనిఫిట్ నీకే, ఇద్దరు భార్యలు నీకు.
నడు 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 ఈడ ఈడ యాక్షన్ యాక్షన్ ఏడు ఏడు
రాకేష్ రాకేష్ నన్ను మోసం చేసి పోయినవారా?
మోసం చేసింది కాదు, మా కొడుకుని చంపేసిర్రు మీరు.
నేనేం చంపలే, వాడే చచ్చిండు.
నువ్వు మీ తల్లి అంతే దొంగ ముఖాలు మీరు ఇద్దరు కలిసి. నువ్వు
నేను
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడగా వండబెట్టి.
రాకేష్ నేనేం మోసం చేయలేదు
ఎట్లా చంపేసినావు? మోసం చేసి ఆడోళ్ళంతా ఇంతేరా?
ఎందుకు మోసం చేసింది?
నాయనా.
మీ కొడుకు సిగ్గులేదు ఆయన వాడికి?
మీ కూతురు సిగ్గుందా? మళ్ళా ప్రేమలో పడేసిందిగా.
ఉంది కాబట్టి వాడు ఇంకా పడ్డా నేను.
ఏమి పెద్ద వేస్ట్, అందరితో తిరుగుతూ ఇట్లనే చేస్తుంది. ఈయన కూడా మోసం చేసింది.
ఇగో బ్యాండ్ వాళ్ళకు కూడా వదలలే మీ కూతురు.
ఆ పైసలు ఆమె జేబులో పెట్టుకుంది అంత గలీజి.
ఆ లేదు, ఆయన వాళ్ళు ఏదో సంపాదించుకుంటారు, ఇంట్లో ఒకటే కొడుకు, బాగా పనిచేసి ప్రేమలో పడేసి వాళ్ళ జీవితాలు ఎందుకు ఖరాబ్ చేస్తారు?
ఇంకా లంగలే కదా.
రాలేదా?
వద్దు వద్దంటూనే
సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే నాది నవంబర్ సెవెంత్కి నా బర్త్డే. ఎన్ని సంవత్సరాల నుంచి నా బర్త్డే చేసుకోలే, కానీ ఈసారి నా బర్త్డే చేసుకుంటే ఎందుకంటే అందరి దగ్గర నుంచి ఎవరెవరు ఏమేమి గిఫ్ట్లు ఇస్తారు, ఆ పనికి వచ్చే గిఫ్ట్లే మనమే చెప్పుకుందాం. సో దా వచ్చేదా
ఇస్తాం.
ఏమి ఇస్తున్నావు నా బర్త్డే గిఫ్ట్?
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ బంగారం ఇవ్వాలి. ఏమి ఇస్తున్నావు? ఏమి ఇస్తున్నావు? ఇక్కడ నా బర్త్డేకి ఏమి ఇస్తున్నావు?
సర్ప్రైజ్ చెప్పొద్దాం.
సర్ప్రైజ్ కాదు, బంగారమే ఇది.
ఆల్రెడీ చెప్పేసిన డైలాగ్.
బంగారం తులం వెండి అయినా నువ్వు తీసుకొని వస్తే అదే ఎక్కువ, అది బంగారం అయిపోతుంది.
తులం వెండి.
ఏమి ఇస్తున్నావు? హలో క్యాటరింగ్ బాయ్ కాదు, ఏమి ఇస్తున్నావు చెప్పు. ఇజ్జ పోతుంది మొత్తం. వాచ్ వాచ్ ఇస్తే దూరం అవుతారు అనమాట. ఏమి ఇస్తారు? బెల్ట్ కాదు, బంగారం. చెప్పు, వీడియోలో వచ్చేస్తా చెప్పు.
లండన్ పిల్ల.
వన్ గ్రామ్ గోల్డ్ ఎంత అవుతుందా? గలీజున్నారు అన్నా. కేపైనా ఏమి ఇస్తున్నావు బండి బండికి? గుండెకాయ వద్దా? నా వేరే చెప్పు, ఏమి ఇస్తున్నావు? వేరే చెప్పు, జల్ది చెప్పు. ఏ మంచి వాళ్ళు చెప్పు, జల్ది చెప్పు. ఇజ్జ పోతా నా కెమెరాలో, జల్ది చెప్పు.
మనసు మనసు ఇచ్చేసిన ఇంకేం
మంచి కాదా నా గిఫ్ట్? గిఫ్ట్ మంచి ఇచ్చేసే నువ్వు ఎట్లుంటావు?
గిఫ్ట్ అదేనా?
చెప్పు, ఏమి ఇస్తున్నావు?
నేను చెప్పేసిన
ఆల్రెడీ ఇచ్చేసిరా.
మనసు ఇచ్చేసిన.
మీసాల పిల్ల నీ ముక్కు మీద
చెప్పు చెప్పు.
గుండేస్తున్నా నేను రెండు కిడ్నీలు ఇచ్చాయి.
ఇంకెవరున్నారు? సో గైస్ అందరు నా బర్త్డేకి ఏమేమి గిఫ్ట్ ఇస్తారు? ఏమి ఇస్తున్నారు?
నువ్వేం అడుగుతావు? కానీ తక్కువ అడుగు, ఎక్కువ అడిగితే మళ్ళీ
గోల్డ్ ఇచ్చారా? ఇర్ఫాన్ మన కాబోయే పార్ట్నర్ అనమాట ఫోన్ షాప్లా. సో మనోడు నా బర్త్డేకి ఏమి ఇస్తాడు?
నీ బర్త్డే కన్నా నువ్వు పార్టీ ఇచ్చే ప్రకారం నేను గిఫ్ట్ ఇస్తాను.
గలీజ్ అనుకుంటారు, స్వార్థం అనుకుంటారు. చెప్పు.
పాయింట్ చెప్పినా
పాయింట్ లేదు, వాళ్ళు స్వార్థం అనుకుంటారు, పాయింట్ కనిపించదాడా?
ఒక మంచి గిఫ్ట్ ఇస్తా, చెప్పకుండా ఇస్తాను, పక్క హ్యాపీ అవుతావు.
చెప్పియాల. నేను నాకు అట్లాంటి గిఫ్ట్లు కాదు, నాకు డైరెక్ట్ ఏమి ఇస్తావు? బంగారం.
ఇంకా బంగారం ఎందుకు ఇస్తారా గిఫ్ట్?
అరే ఇయ్యరా, ప్రేమతో చైన్ ఇయ్యరా?
అయ్యో.
నేనే వెండి వేసుకున్నా, నీకు బంగారం నువ్వు వేసుకున్నావు అన్న.
నాకు నాకే బంగారం చెయ్యి.
వెండి రేట్ పెరుగుతుంది ఇప్పుడు, వెండి వేస్తాను.
చెప్పు చెప్పు, జల్లి గలీజ్ ఉంటుంది
ఇంకా డిసైడ్ కాదు, డిసైడ్ అని చెప్తాను. డిసైడ్ కాదు కదా అన్న.
కానీ ఏదున్నా గోల్డే.
ఓకే
నా బర్త్డేకి ఏమి ఇస్తున్నావు?
గిఫ్ట్ అన్న చైన్
ఏంది చైన్ చూసిరా? ప్రేమ అంటే ఇది. హలో Gold chain.
అన్న, ఏ చైన్ అడిగానా ఫస్ట్? Gold chain కదా.
ఆడ అట్లా కాదు, మీ లెక్క కాదాడు. చెప్పు. అరే ఆడ ఏయ్ అరే బాబు, ఈయనకి బండి ఇప్పించిన.
వాడు తినేటప్పుడు మాట్లాడినాడు,
చెప్పు అన్న, చెప్పు, మంచిగా ఉండదు.
వాడు తినేటప్పుడు మాట్లాడాడు.
నేను తినేటప్పుడు
నువ్వు ఏదైనా ఒక చిన్న వస్తువైనా ఇప్పించినావారా నాకు? చెప్పు. ఇక్కడ రా, ఇక్కడ రా, చెప్పు.
ఏం కావాలా?
నువ్వు చెప్పురా, నువ్వు ఏమి ఇప్పిస్తావు?
ఏం కావాలి చెప్పు నీకు.
నీకు అడిగినా ఒక గోల్డ్ చైన్ ఇప్పిరా భయ్.
సరేనా సరేనా?
అయినా ఇస్తున్నావు సార్?
రైటా?
నువ్వు ఇచ్చే గోల్డ్ చైన్, నేను గోల్డ్ రింగ్ ఇచ్చా.
గోల్డ్ రింగ్ వద్దురా, బ్రాస్లెట్ వేసుకుంటా, ఉంగరం వేసుకున్నాను.
సరే అన్న ఇస్తా.
ఓకేనా? సన్నీ ఏమి ఇచ్చినావు?
నువ్వు ఏదో అడిగితే అది ఇస్తామన్నా. సరే మా అందరం కలిసి మా అందరం కలిసి బేస్ రెడీద్దాం.
నువ్వు హారిక కల్పించారు. ఏ లే, నువ్వు హారిక కల్పించారు. సో ఏం అందరు కలిసి వద్దు, అందరు కలిసి ఓడిది వాళ్ళు సపరేట్.
అందరు కలిసి బేస్ రెడీద్దాం. పది పదిలు అయిపోతుంది.
ఏమి ఇస్తున్నావు బర్త్డేకి మా అన్న?
లండన్ పిల్ల ఇస్తా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
బర్త్డేకి ఇట్లా ఆడుకుంటే ఎంత మంచిగా ఉంది తెలుసా? అవుట్ గోయింగ్ ఉంటుంది కానీ ఫస్ట్ టైం నాకు ఇన్కమింగ్ ఇస్తారో ఇయ్యారో చూసాం. ఈ వీడియో అయితే పెడతా నేను.